తెలంగాణ వైతాళికుడు సూరవరపు ప్రతాపరెడ్డి బహుముఖ ప్రజ్ఞాశాలి. వైతాళికుడు అంటే జాతిని మేలుకొలిపేవాడు అనమాట. అభివృద్ధి బాటలో అభ్యుదయ పదములు నడిపేవాడు వైతాళికుడు అంటే తెలంగాణ వైతాళికుడు సూరవరపు ప్రతాపరెడ్డి. అట్లా నడిపించడానికి ఎన్నో రంగాల్లో పనిచేయాలో అన్ని అన్ని సూరవరపు అనే రంగాల్లో పనిచేశాడు. హైదరాబాద్లో రాజరిక పాలనలో సైతము ఆధునికతకు పట్టం కట్టిన ప్రతిభాశాలి సూరవరపు ప్రతాప్ రెడ్డి. సూరవరపు ప్రతాప్ రెడ్డి హైదరాబాద్ తొలి రాజకీయ సభను మొదలుపెట్టి ఉద్యమం ఫ ఫలప్రదం చెంది ప్రజాస్వామిక ఎన్నికలు జరిగే వరకు అన్ని దశల్లోనూ మొక్కవోని ధైర్యంతో తెగింపుతో అవిశ్రాంతంగా పనిచేసిన ధీరశాలి. ప్రజలను మేలుకొలిపేందుకు, హక్కుల భావనకు, ప్రజాస్వామిక భావజాలాన్ని ప్రచారంలో పెట్టేందుకు రచనలు, పరిశోధనలు, పరిష్క పరిష్కరణలు, ప్రచురణలు, పత్రికా ముద్రణ, గ్రంథాలయాల స్థాపన చేశాడు. పలు సంస్థలు నిర్మించాడు. విద్య ద్వారా సమాజంలో జ్ఞానాన్ని వెలిసిల్లుతుందని, తద్వారా చైతన్యవంతులైన బుద్ధిజీవులు హక్కుల కోసం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం కోసం దెబ్బలాడతారని నమ్మి హైదరాబాదులో ఆంధ్ర విశ్వవిద్యాలయ స్థాపన చేశాడు. విద్యారంగ అభివృద్ధికి విశేష కృషి చేశాడు. ఉర్దూ మీడియం పాఠశాలకు పోటీగా తెలుగు పాఠశాలను నెలకొల్పి చిత్తశుద్ధితో కృషి చేశాడు. తెలంగాణలో పంతొమ్మిది వందల ఇరవై దశకంలో సాంస్కృతిక పునర్వికాసానికి బలమైన పునాదులు వేశాడు సూరవరపు ప్రతాపరెడ్డి. తెలంగాణ గ్రామీణ ప్రాంతాల జమీందారీ, జాగీర్దారీ హక్కులు దొరతనం చలాయించడంపై శ్రద్ధ పెట్టిన రెడ్డి సామాజిక వర్గ విద్యా వైపు మళ్లించాడు. ప్రతాపరెడ్డి రాజబహదూర్ వెంకటరామరెడ్డి సహకారంతో రెడ్డి హాస్టల్ని పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో హైదరాబాద్లో ఏర్పాటు చేసి దాని ద్వారా ఎందరో విద్యార్థులను తన కనుసన్నల్లో తీర్చిదిద్దాడు. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలోని రెడ్డి హాస్పిటల్ ఏర్పాటు చేశారు. రెడ్డి హాస్టల్ని హైదరాబాద్లో ఏర్పాటు చేశారన్నమాట. ఈ ప్రతాపరెడ్డి రాజబహదూర్ వెంకటరామరెడ్డి సహకారంతో రెడ్డి హాస్టల్ని పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో హైదరాబాద్లో ఏర్పాటు చేశారన్నమాట. దాని ద్వారా ఎందరో విద్యార్థులను కను కనుసన్నల్లో తీర్చిదిద్దాడు. ఎలాంటి కట్టడి లేకుండా పెరిగిన దొరబిడ్డలను తనదైన క్రమశిక్షణతో నడిపించి వారి పురోభివృద్ధికి కృషి చేశాడు. కమ్యూనిస్ట్ ఉద్యమ నాయకులు రావి నారాయణ రెడ్డి, ఆరుట్ల లక్ష్మీ నరసింహారెడ్డి, బద్దం ఎల్లారెడ్డి వంటి మాజీ ప్రధాని పివి నరసింహారావు తదితరులు కూడా రెడ్డి హాస్టల్లో ఉండి చదువుకునేవారు. వీళ్ళంతా ఈ హాస్టల్లో పదకొండు వేల పుస్తకాలు ఉండేవి అనమాట రెడ్డి హాస్టల్లో. వీళ్ళు రెడ్డి హాస్టల్లో చదువుకున్నారు. పివి నరసింహారావు ఇక్కడే చదువుకున్నాడు, బద్దం ఎల్లారెడ్డి కూడా ఇక్కడే చదువుకున్నాడు, లక్ష్మీ నరసింహారెడ్డి, రావి నారాయణ రెడ్డి వీళ్ళందరూ ఇక్కడే చదువుకున్నారు. ఈ హాస్టల్లోనే అప్పట్లోనే పదకొండు వేల పుస్తకాలు ఉండేవి. పాత తాళ గ్రంథాలతో లైబ్రరీ సూర సూరవరపు ప్రతాపరెడ్డి ఏర్పాటు చేశాడు. అప్పటికి ఆసఫియా తర్వాత అతిపెద్ద లైబ్రరీ. ఈ లైబ్రరీలో సంఘ విద్రోహ పుస్తకాలు అంటే సావర్కర్ రచనలు ఉన్నాయని కేసు సైతం ఎదుర్కొన్నాడు. దీనికి తోడు విద్యార్థుల శారీరక దారుణ్యం కోసం ఒక జిమ్ని, మరో డిస్పెన్సరీని కూడా ఏర్పాటు చేశాడు. ఇక్కడ ఎలాంటి కుల వ్యవస్థ లేకుండా అడ్మిషన్ ఉండేన్నమాట. హాస్టల్ పునాదిగా ప్రజా జీవితంలో అడుగుపెట్టిన సూరవరం అంటే హాస్టల్ పునాదిగానే ఇతను ప్రజా జీవితం అడుగుపెట్టారన్నమాట. ఆ తర్వాత తెలంగాణ రాజకీయ, సాంఘిక, సామాజిక, సాంస్కృతిక రంగాల్లో తనదైన ముద్ర వేశారన్నమాట. తెలంగాణ పరంగా సూరవరపు ఖ్యాతి తర్వాత దార్శనికుడిగా నిలిచారన్నమాట. రెడ్డి హాస్టల్ ప్రారంభమైన తర్వాత వేమన ఆంధ్ర భాషా నిలయాన్ని శ్రీకృష్ణ దేవాంధ్ర భాషా నిలయంతో మమేకం చేశారన్నమాట. శ్రీకృష్ణదేవరాయ ఆంధ్ర భాషా నిలయం కార్యనిర్వాహకంలో చాలా ఏళ్ళు సభ్యునిగా ఉండి అనేక మంది పండితులతో సభలు సమావేశాలు ఏర్పాటు చేశారు. రెడ్డి హాస్టల్ తర్వాత ప్రతాప్ రెడ్డి కృషి పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుంచి గోల్కొండ పత్రికపై కేంద్రీకరించారు. ఈ పత్రికలు పెట్టుబడి పెట్టిందంతా రెడ్డి దొరలే. అయినా ఆ దొరలు తప్పుడు పత్రికలు ఎట్టి చూపడానికి వారిని నిలదీయడానికి ప్రతాప్ రెడ్డి ఎన్నడూ వెనుకాడలేదు. తాను ఆంధ్ర మహాసభలో కీలక నాయకుడినని, అందులో జరిగే ఏకపక్ష నిర్ణయాలు ప్రజా వ్యతిరేక కార్యకలాపాలు తన పత్రికల్లో సంపాదకీయాల ద్వారా తప్పు పట్టేవాడు. నందగిరి వెంకట్రావు లాంటి అభివృద్ధి పక్షంలో యువతరాన్ని ప్రోత్సహించాడు. ఆంధ్ర జనసంఘము తర్వాత ఆంధ్ర మహాసభలో మమేకమయ్యాడనమాట. పంతొమ్మిది వందల ముప్పైలో జోగిపేటలో జరిగిన మహాంధ్ర మహాసభకు అధ్యక్ష వహించడమే కాకుండా అక్కడ బొచ్చు వెంకటశేషం గుప్తా లాంటి సనాతులు దళితులైన భాగ్యారెడ్డి వర్మ వేదిక ఎక్కకూడదని భీష్మించడంతో వారిని సముదాయించి ఒప్పించాడు. భాగ్యరెడ్డి వర్మకు వేదిక కల్పించి ఆయనకు సభలో ప్రసంగించడానికి అవకాశం కల్పించాడు. తెలంగాణ ఒక దళితులకు తెలుగు తెలుగువారి వేదిక మీద అవకాశం కల్పించడం అదే మొదటిసారి. జోగిపేట చుట్టుపక్కల మీద అవకా మీద అవకాశం కల్పించడమే ఇదే మొదటిసారి. జోగిపేట చుట్టుపక్కల ప్రాంత ప్రజల కోసం హరికథలు, బుర్రకథలు ఏర్పాటు చేసి దళితులు సైతం సమాన గౌరవం పొందడానికి అర్హులు అర్హులని, వారి పక్ష పక్ష వివక్షత చూపడం తప్పని అందరికీ తెలిసేటట్లు చేశారన్నమాట. అంటే దళితులు కూడా ఇతను కృషి చేశాడు. సూరవరపు ప్రతాప్ రెడ్డి పంతొమ్మిది వందల ఇరవై ఏడు ప్రాంతంలో ప్రారంభమైన అరుంధతి మహాసభకు కూడా గౌరవ అధ్యక్షుడిగా ఉన్నారన్నమాట సూరవరపు ప్రతాప్ రెడ్డి. ముదిరాజ్ మహాసభకు మున్నూరు కాపు, పద్మశాలి, గౌడ కుల సంఘాలు నిర్వహించుకోవడానికి కూడా రావుబూదిరి వెంకటరామరెడ్డితో మాట్లాడి అనుమతులు ఇప్పించారన్నమాట. అప్పట్లోనే రావుబూదిరి వెంకటరామరెడ్డితో మాట్లాడి గౌడ కుల సంఘాలకి, పద్మశాలికి, మున్నూరు కాపుకి, ముదిరాజు మహాసభలకు కూడాను అనుమతులు ఇప్పించారన్నమాట. పత్రికా రచనలో స్త్రీని వనపడతాన్ని గుర్తి ఉండడాన్ని గుర్తించి చిత్రగుప్తులని మారుపేరుతో వారిని రెచ్చగొట్టి స్పందించే విధంగా వ్యాసాలు రచించేవాడు అన్నమాట సూరవరం. చిత్రగుప్తులనే మారుపేరుతోటి స్త్రీలను రచ రచ్చగొట్టే స్పందించే విధంగా వ్యాసాలు రచించేవారన్నమాట ఆయన. ఈ వ్యాస స్పందనగా ఎల్లాప్రగడ సీతా సీతాకుమారి లాంటి మహిళోద్యమ నాయకులు స్పందించి ఉప జవాబులు ఇచ్చేవన్నమాట. ఇలా మహిళా రచయితలుగా ఎదగడానికి కూడా ప్రతాప్ రెడ్డి తోడ్పడ్డాడు. తాను స్వయంగా జానపద గేయాలు సేకరించి ప్రచురించడమే కాకుండా బిరుదురాజు రామరాజు లాంటి వారు జానపద గేయాల మధ్య పరిశోధన చేయడానికి స్ఫూర్తినిచ్చాడు. సామ్ సామల సదాశివ లాంటి వారిని కూడా కవిత రాయలో మార్గదర్శిగా నిలిచాడు. అంటే ఒక తరాన్ని తరానికి తన రచనలు ఆచరణ ద్వారా కలిగించారన్నమాట. గోల్కొండ పత్రిక తరపున ప్రతి సంవత్సరం మే పదవ తేదీన వార్షిక సంచికని వెలువరించారన్నమాట అతను పది మే పదవ తారీఖుని గోల్కొండ పత్రిక తరపున. పంతొమ్మిది వందల ముప్పై మూడు నాటి వార్షిక సంచికలో మున్నంబే రాఘవాచార్యులు తెలుగులో తెలంగాణ కవులు పూజ్యం అని రాసింది. అంటే తెలంగాణలోని కవులు తక్ పూజ్యుల పూజ్యం అని రాశారనమాట పంతొమ్మిది ముప్పై వార్షిక సంచికలో. దీంతో ప్రతాపరెడ్డి మెచ్చుకుని తెలంగాణలో కవులు పూజ్యం కాదు, ఇక్కడ కవులు పూజనీయులు అని పంతొమ్మిది ముప్పై నాలుగు డిసెంబర్ వరకు మూడు వందల యాభై నాలుగు మంది కవిత్వాన్ని సేకరించి గోల్కొండ కవుల సంచికను వెలువరించారన్నమాట. మూడు వందల యాభై మంది యొక్క కవుల యొక్క కవితను సేకరించి గోల్కొండ కవులు అని ఒక పుస్తకాన్ని రచించారన్నమాట ఈయన. ఇందులో కవులు కులగోత్రాలే కాకుండా ప్రాచీన కవి పొంగును కూడా ప్రచురించి పరిచయం చేశారు. తెలంగాణ ఆత్మగౌరవాన్ని సాహిత్యంలో మెండుగా ప్రదర్శించిన తొలి సందర్భం ఇది అనమాట. అప్పట్లోనే తెలంగాణలో కవులు పూజ్యం అని రాశారనమాట రాఘవాచార్యులు. దానికి ప్రతిఫలంగా అదే పంతొమ్మిది వందల ముప్పై నాలుగు డిసెంబర్ నాటికి మూడు వందల యాభై మంది కవిత్వాన్ని సేకరించి వాటి కులగోత్రాలు కాకుండా వారి కవి పొంగులను పరిచయం చేశారన్నమాట. తెలంగాణ ఆత్మగౌరవాన్ని సాహిత్యాన్ని మెండుగా ప్రదర్శించిన తొలి సందర్భం అన్నమాట ఇది. పంతొమ్మిది ఇరవై నుంచి పంతొమ్మిది యాభై మూడు వరకు వివిధ సందర్భాల్లో ప్రతాపరెడ్డి రాసిన వ్యా వ్యాసాలు, ముందు మాటలు, సంపాదకీయాలు, రచనలు, లేఖలు అన్నీ ముద్రిస్తే పది వేల పేజీలు తగ్గకుండా ఉంటాయన్నమాట ఇవన్నీ. ఇందులో కొన్ని రచనలు సూరవరపు సాహితీ వైజయంతి తరపున మూడు దశాబ్దాల క్రితమే ప్రచురించారు కొన్ని. ఇప్పుడు ఆయన రచనలన్నీ అందుబాటులో తేవాల్సిన అవసరం ఉంది. ఈ ఇది వివిధ సందర్భాలు అయినప్పుడు ఎట్లా స్పందించారో ఇప్పటికీ తరానికి ఒక దారిదీపంగా ఉంటాయన్నమాట. తెలంగాణ కేంద్రంగా రాసిన అనేక చారిత్రక వ్యాసాలు ఇంకా పత్రికల సంపుటాల్లో ఉన్నాయి. కర్నూలు రాజుల వంశావళి, ఆత్మకథ లాంటి రచనలు ఇంకా వెలుగు రాలేదు. మద్యపాన నిరోధము, సముద్రము, జాగీర్దారులు తదితర బుల్లెట్లుగా బుక్లెట్స్ కూడా ఇప్పటికీ సందర్భాల్లో అవసరమైన గ్రంథాలు. పంతొమ్మిది ముప్పై ఎనిమిదిలో హక్కుల భావన ఏమాత్రం లేని సమయంలోనే ప్రజాధికారాలు అనే ప్రాథమిక హక్కులపై పుస్తకం కూడా ప్రచురించి తెలుగు ప్రజలను చైతన్య పరిచయం అనమాట. రెడ్డి హాస్టల్, ఆంధ్ర మహాసభ, ఆంధ్ర సారస్వత పరిషత్తు, విజ్ఞానవర్ధిని పరిషత్తు, గోల్కొండ గ్రంథమాల, ఆంధ్ర విశ్వవిద్య విద్యాలయము, వేమన ఆంధ్ర భాషా నిలయము, శ్రీకృష్ణ దేవరాంధ్రాయ భాషా నిలయము, అరుంధతి సంఘము, గ్రంథాలయ సభ నిర్వహణ ఇలా అనేక సంస్థల ఏర్పాటులో నిర్వహణలో తలమూలంగా ఉండేవారు అనమాట. ఈయన స్వీయ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేసి పని ధ్యాసగా ఉండేవారు అనమాట. అముద్రితంగా ఔషధంగా ఉన్న తాళపత్ర గ్రంథాలను సేకరించి వాటిని పరిష్కరించి ప్రచురించేవారు అనమాట. తాను సేకరించిన కొన్ని తాళపత్ర గ్రంథాలు ఆశ విద్యా లైబ్రరీకి దానం చేసినట్లు తన గురువు వేద వెంకటరాయశాస్త్రికి రాసిన లేఖలు చెప్పుకునేవాడు. ఇంతటి ప్రతిభావంతుడి పేరు ఇప్పుడు అనేక పోరాటాల అనంతరం తెలుగు విశ్వవిద్యాలయం పెట్టింది. సంతోషం. ప్రతాప్ రెడ్డి కృషి భావితరాల వారికి అందాలంటే ఆయన రచనలన్నీ సంపూర్ణంగా రావాల్సిన అవసరం ఉంది. దాన్ని తెలుగు విశ్వవిద్యాలయం ప్రభుత్వం నిధులు కేటాయించి పని చెప్తే బాగుంటుంది. అది సాధ్యం కాని దశలో తెలంగాణ సారస్వత పరిషత్ సంస్థ దాతల సహకారంతో నిధులు సేకరించి ఈ సంపుటాలను ముద్రణకు ప్రయత్నించాలి. ఇందుకు ఒక విషయ నిపుణుల సలహా మండలిని కూడా ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది. అంతేకాక తెలుగు భాషకు విశేష కృషి చేసినందుకు ఆంధ్ర ప్రాంతంలో ప్రతాప్ రెడ్డికి గ్రంథాలయ జీవంతో సన్నిహిత సంబంధాలు ఉన్నందున ఆ ప్రాంతంలో కూడా ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి. వారి పాఠ్యపుస్తకాలను ప్రతాప్ రెడ్డి ప్రతిభా రికార్డు కావాలి. తెలంగాణ ప్రభుత్వం పూనుకున్న దాశరథి కాదోలు మాదిరిగానే ప్రతాప్ రెడ్డి పేరిట కూడా ఏటా ఒక అవార్డును సాహితీవేత్తలకు ఇవ్వాలి. అట్లాగే ప్రతాప్ రెడ్డిపై ప్రచురితమైన ఆంగ్ల గ్రంథం వెలువరించాలి. తద్వారా ఆయన ఘన నివాళి, ఆయన ఘనత ప్రపంచానికి తెలిసి రావడం తెలుసు అనమాట. కాదోయి దాశరథిలాగే సూరవరపు ప్రతాప్ రెడ్డి కూడా తెలంగాణకి ఎంతో కృషి చేశారన్నమాట. ఈయన రెడ్డి హాస్టల్లో ఆంధ్ర మహాసభ, ఆంధ్ర సారస్వత పరిషత్తు, విజ్ఞానవర్ధిని పరిషత్తు, గోల్కొండ గ్రంథమాల, ఆంధ్ర విద్యాలయ, వేమన ఆంధ్ర భాషా నిలయము, శ్రీకృష్ణదేవరాయ భాషా నిలయము, అరుంధతి సంఘము, గ్రంథాలయ సభలు నిర్మాణ అలాంటి అనేక సంస్థలు స్థాపించారన్నమాట ఇతను. ఇది ఇతని ప్రత్యేకత. సూరవరపు ప్రతాపరెడ్డి ఆధునిక తెలంగాణ వైతాళికుడు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.